సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు జిల్లా బోగోలు మండలం జువ్వలదిన్నె పంచాయతీ వడ్డుపాలెంలో నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర యాదవ్లు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా వారికి గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం బీద రవిచంద్ర మాట్లాడుతూ ఓడిపోయినా గెలిచినా మిమ్మల్నే కనిపెట్టుకుని ఉన్నామని గుర్తు చేశారు. ఈసారి మీరందరూ ఐక్యమత్యంగా ఉండి టీడీపీని ఆదరించాలని కోరారు.
గ్రామానికి నేను ఎప్పుడు అంటుంటా మిమ్మల్ని, పోయినసారి వచ్చినప్పుడు కూడా, ఏమయ్యా గోయిందో తిరుపతి కాపులను కూడా పెట్టుకొని మీ ఊరికి ఒక్కొక్క ఓటు లెక్కేసుకుంటే రెండు లక్షలు మూడు లక్షలు అయిపోతుంది చంద్రబాబు నాయుడు గారు చేసే పనేమో గ్రామం. ఎందుకంటే ఎక్కడైనా ప్రభాకర్ అన్న మీరు చూశారు కదా, రోడ్లో నుంచి ఆ మెయిన్ రోడ్లో నుంచి రోడ్డు మొత్తం లోపల రోడ్లు నిద్రబారీలు గవర్నమెంట్ లో ఏ స్కీమ్ ఉన్న ముందు ఇక్కడ తెచ్చుకుంటారు వీళ్ళు. ఎన్ని వలలు ఇచ్చినా, ఎన్ని బోట్లు ఇచ్చినా, తెప్పలు ఇచ్చినా మొత్తం. ఎందుకంటే గ్రామం తరపున తుఫాన్ షెల్టరు వంద ఇల్లు కరెక్ట్ గా ఎంత పెద్ద తుఫాన్ షెల్టర్ ఉందో చూడండి. ప్రభాకర్ రెడ్డి గారు కూడా అటు ఆ గ్రామానికి ఈ గ్రామానికి మెయిన్ రోడ్డు మీద వాటర్ ప్లాంట్ పెట్టున్నారు. ప్రభాకర్ రెడ్డి గారు తెలుసు, అదే ఈసారే పెట్టించింది అది ప్లాంట్. ఎందుకంటే మన గ్రామం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా మీరు ఏమడిగితే చేసి పెట్టాం. చిన్నూరా పెద్దూరా అని ఏ రోజు పట్టించుకోలే. మీకు మొత్తం పెద్ద ఊర్ల కంటే పోటీ పడి చేసాం మీ ఊర్లకి. ఏమడిగితే అది ఇచ్చాం. పొలాలు వాదలో ఉండే పొలాల గొడవల కాడి నుంచి గ్రామంలో ఉండే వీటి దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మీరు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారు. అట్నే మీకు కూడా అన్ని పనులు చేసి పెట్టాం. నేను ఈసారి కోరేది ఒక్కటే, గ్రామం అన్న తర్వాత ఏడు మంది ఇటుంటే ముగ్గురు అటుంటారు, ఇద్దరు ఇటుంటే ఇద్దరు అటుంటారు. కానీ మీ అందరినీ కోరేది కాపులు పెద్ద మనుషులను ఒకటే. తెలుగుదేశాన్ని చూశారు, నన్ను చూశారు, ఎమ్మెల్యేని చూశారు. ఏమన్నా చేశారా ఈ ఐదు సంవత్సరాలు? ఏమన్నా మన గ్రామానికి ఏమన్నా చేశారా? ఏడా నేను ఎప్పుడు ఎమ్మెల్యే కాలా. ఎవరో ఒక్కొక్కరిని ఇప్పుడు కృష్ణారెడ్డి గారిని, ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకొచ్చినట్టు ముప్పై ఏళ్ళ నుంచి నిలబడ్డ వాళ్ళని తీసుకొస్తున్నా తొంభై నాలుగు నుంచి.
పని చేస్తే బాగా చేసేవయ్యా అంటున్నారు, చేయకపోతే నన్ను నిలేస్తుంటారు. ఇందాక ఆడ చూసినప్పుడు మొత్తం ఆడవాళ్ళు కూడా జెండాలు పట్టుకొని మన బంగారు పాళ్యాలు కానీ ఇక్కడ కానీ మొత్తం ఘన స్వాగతం పలికారు. ఈసారి అందరితో మాట్లాడండి, మన గ్రామానికి ఏమి కావాలో అవి చేసి పెట్టిన పార్టీ తెలుగుదేశం, ఏమీ చేయని party Y S R party. M L A Ramireddy Pratap Kumar Reddy గారు ఇళ్ల స్థలాల గురించి అడిగారు. ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు తీసిస్తాం. పెళ్ళై ఇల్లు లేని వాళ్ళకి స్థలము ఇల్లు రెండు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి తెలియజేస్తూ, కానీ గ్రామాన్ని ఒకరిద్దరు అటు ఇటు ఉన్న మొత్తం మీద మీకు మీరే మాట్లాడి గ్రామ గ్రామాన్ని ఒకటి చేయమని చెప్పి కోరుతున్నా. ఎందుకంటే ఎందుకంటే నాకు ఆ హక్కు ఉంది కాబట్టి అడుగుతున్నా. మిమ్మల్ని ఎప్పుడు అడగలా. ఏ రోజన్నా దేవలం ముందు వచ్చి మిమ్మల్ని అడిగానా? పార్టీకి ఓటేయమని అడిగా. కానీ మీరు అందరిని అర్థం చేసుకున్నారు. ఓడిపోయినా గెలిచినా ఎప్పుడు మిమ్మల్ని కనిపెట్టుకొని ఉన్నాం. అధికారం ఉన్నా లేకపోయినా కనిపెట్టుకొని పనిచేసాం. ఈ రోజు వీళ్ళిద్దరిని గెలిపిస్తేనే మీకైనా నాకైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గర విలువ, మన గ్రామాలకు మళ్ళీ ఏమన్నా చెయ్యాలంటే. అందుకే అందరినీ ఐకమత్యంగా ఓట్లేయండి అని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్.